ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం.
కానీ నాకు నచ్చినప్పుడు చెప్తా, నా ఇష్టం. నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
నేను కూడా ప్లాన్ చేసుకోవాలి.
ప్లాన్ చేసుకొని చెప్తాలే.
మనసులో నా మీదున్న ప్రేమని బయటికి తీసుకొచ్చే వరకు వెరీ జీనియస్.
తెచ్చాడు.
దేనికి? ఎప్పటికైనా మీరు చెప్పాల్సిందే, వాళ్ళు వినాల్సిందే. ఎవరికి చెప్పను, కానీ మా బావకు మాత్రం చెప్తాను.
వాడికి అసలు విషయం మూడో కంటికి తెలియడానికి వీల్లేదు.
ఉందంటన్నయ్య, ఆ నొప్పి తగ్గడానికి చిన్న ఎక్సర్సైజ్లు ప్రాక్టీస్ చేస్తున్నా.
అమ్మమ్మ గారికి తగ్గడమే కదా మనకు కావాల్సింది.
జరగవేంటి?
జరుగు అంటే జరుగుతాను.
ఇప్పుడు తాతయ్య వైపు మెడ తిప్పు.
నా మీదే ప్రయోగం చేస్తున్నావా? నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించు.
యాక్చువల్ గా నా బాడీ వల్ల వృచ్చికాసనం వేయలేకపోతున్నాను అన్నయ్య.
అంటే ఆసనాలు వేయక చాలా రోజులైంది కదా, ఒకసారి ఫామ్ కరెక్షన్ కోసం. ఇది కొంచెం కష్టమే. భుజంగా అంటే భుజాలు కొంచెం నొప్పిగా ఉన్నాయి. అలా మేడం పక్క జరుగు.
అలాగే ఉండనియా, ఒక్క ఫోటో తీసుకుంటా. మామూలు ఆసనమా? పద్మాసనం. అలాగే ఉండండి.
నడుము నొప్పి తెచ్చుకున్నాడు చిట్టి.
మనసులో దాచుకున్న ప్రేమగా అనుకునేవాళ్ళు లేరులే.
మీరు నాకేమిచ్చారు?
అలాగే బామ్మగారు.
విడాకులు తప్ప.
కావ్య వెళ్ళి.
అయినా మీరు ఎప్పుడు చూసినా శ్వేత శ్వేత అంటూ ఆమెతోనే పరాచకాలు గుసగుసలు ఆడుతూ ఉంటారు కదా.
సర్లే, పెద్ద పెద్దగా అరవకు, ఎవరైనా వింటారు అని అంటాడు కోపంతో.
చూసారా, నేను ఏది మాట్లాడినా మీకు నచ్చదు. అదే మా బావ అయితే అలా కాదు, చాలా ప్రేమగా మాట్లాడతాడు, అస్సలు చిరాకు పడడు అని అంటుంది.
వస్తే వస్తే ఎందుకు అలా అరుస్తున్నావే, అరవకు, ఎవరైనా వింటే బాగోదు అని అంటాడు.
ఎవరు విన్నా పర్వాలేదండి, ఒక మా బావ మాత్రం వింటే ప్రాబ్లం అవుతుంది అని అంటుంది.
ఎందుకు అని అడిగితే,
మా బావ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడండి, మీకు తెలుసా అని అంటుంది. ఆ ఒక్కసారిగా అది విన్న రాజు షాక్ అయి నోరెళ్ళ పెడతాడు. Thanks for watching. Please subscribe my channel.